వెరైటీగా టిఫిన్ పెట్టమంటే మా మమ్మీ బ్రెడ్ పచ్చడి వేసింది భయ్య.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
పర్లేదు, ఇంకో రౌండ్ వేయచ్చు.
లైఫ్లో అంతే భయ్య, విపరీతమైన కాంబినేషన్లు, వెరైటీ వెరైటీ కాంబినేషన్లు నడుస్తున్నాయి. మన పని మనం చూసుకోవాలి కదా. మా బుజ్జిగాడు హాస్పిటల్లో జిహెచ్ఎంసీది బర్త్ సర్టిఫికెట్ ఏదో వర్క్స్ ఉండే, ఇంకా అలా బండి తీసా. ఇంకా వేరే వర్క్స్ కూడా ఉన్నాయని చెప్పి వెళ్ళా.
నేను తిరుగుతానని దావు నా కొడక.
ఆపరేషన్ సింధూర్ గురించి ఈ పాటికి మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. అది సంగతి. Hats off Indian army. ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ సారీ బండి మీద వెళ్తూ వెళ్తూ ఉంటే హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయా. ఆ పనులు అయితే అయినాయి, ఏం చేస్తాం, ఈ ఎండలో తిరగాల్సి వస్తుంది.
ఎలా ఉండేవాడిని, ఎలా అయిపోతున్నాను.
ఫీల్డ్ వర్కులు, మా ఇంటి వర్కులు అన్నీ చేసుకుని చూసుకుని వెళ్ళేసరికి అంత టైం పట్టింది భయ్య. సరే అని చెప్పి వేరే దగ్గర నా రెజ్యూమే ఇచ్చా.
నీ రెజ్యూమ్ చూసా, ఏంట్రా అది? పచ్చి బూతులు.
ఏ బాలేదా?
కామనే మాక్ డ్రిల్ అది ఇది అని చెప్పి టీవీలో వస్తూ ఉన్నాయి. ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి కదా, అలా అలా చేసుకుంటా చేసుకుంటా ఉంటే ఈవినింగ్ అయిపోయింది. మా మమ్మీ ఇంకా నాకు ఆకలి వేస్తుంది, టిఫిన్ తీసుకురామని చెప్పింది. ఇంకా టిఫిన్ అయితే తీసుకోవడానికి ఉడిపికి అయితే వెళ్ళిపోయినా. ఉడిపి రెస్టారెంట్కి వెళ్ళా. అక్కడ చాలా ఉండే ఐటమ్స్, నాకు కూడా నోరు ఊరింది అనమాట. తీసుకుందాం అనుకున్నా కానీ
ఫోర్ not two, నాకు టీ చెప్పు.
నాకు బూస్ట్.
మన అనవసరం ఇంటికి వెళ్ళా కొడతారు భయ్యా, అందుకే ఇడ్లీ తీసుకుని ఇంటికి వచ్చేసా. మా బుజ్జిగాడికి అయితే టీవీ అలవాటు అయింది. ఈ మధ్యన జబర్దస్త్ను అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా తెగ చూసేస్తున్నాడు. సరే అని చెప్పా. నేను ఫోర్డ్ వర్సెస్ ఫెరారీ చూసుకుంటా కూర్చున్నాను అనమాట. Thank you so much guys for watching. Keep it up. కష్టాలు మనకు తప్ప ఎవరికి వస్తాయి, అంతే, అలా నడుస్తుండాలి అంతే.